నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, మన తోటలో కొన్ని కనకంబరాలు ఉన్నాయండి, అలానే కొన్ని కూరగాయలు ఉన్నాయి. కోసుకుంటూ అమ్మ వాళ్ళ చిన్నతనంలో పంటలు ఎలా పండించుకున్నారో అమ్మ మాటల్లోనే తెలుసుకుందామండి. మా అమ్మగారు వచ్చారండి, అలానే మీ అందరికీ పరిచయం చేద్దామని ఈ వీడియో అయితే చేస్తున్నాను. వాళ్ళ చిన్నతనంలో కూడా వాళ్ళకి తెలియని ఒక విషయం చెప్పారు నాకు. ఒక గానుగ చెక్క లాంటిది పంటలకే వేసేవారటండి. దాన్ని చెక్కలాగా ఉండేదట. గానుగు మనం తెలగపిండి చెక్కలాగా ఉండేదమ్మా, మా నాన్న వాళ్ళు తెచ్చేవారు. దాన్ని ఒడ్లు దంచుకునే దాంట్లో వేసి దంచి అది పట్టుకెళ్ళి వేసేవారు. అది ఎలా వేసేవారో కూడా నాకు తెలియదు. అమోనియా వచ్చింది, అమోనియా వేస్తాం తెలుసు అంతేనమ్మా, మరి నాకు అంతకుముందు ఎలా పండించారో తెలియదు అని చెప్పారండి. మనం ఇంకొన్ని విషయాలు తెలుసుకుందామా? అయితే వచ్చేయండి. కొన్ని కూరగాయలు ఉన్నాయండి, కోసుకుంటూ అమ్మ మాటల్లోనే కొన్ని విషయాలు తెలుసుకుందాము. ఏమేం పెంచేవారమ్మా మీరు చిన్నప్పుడు? పువ్వులు ఏమేమి ఉండి మీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ
బంతి పువ్వులు అవి పెంచేవారు.
పెంచేవారా? అమ్మమ్మ వాళ్ళ దొడ్లో ఏం పెంచేవారు కదా. మరి సేలుకి ఏం వేసేవారు చెప్పు ఇప్పుడు?
తెల్లపిండి చెక్కల్లాగా ఉండేది, పోటు వేసి బస్తాల్లో పట్టుకెళ్ళి వేసేవారు.
వేసేవారా? అవి ఎలా వేసేవారు మీకు తెలీదు. అంటే మీకు కూడా తెలియని వయసులో, తెలిసిన వయసులో అదే తర్వాత పెద్ద అయ్యాక ఏమేమి వేసేవారు?
చూసేవాళ్ళం అంతే.
అమోనయ్య
అమ్మన పిండి వేస్తాం తెలుసు.
అమోనియా అర్థం తెలుసా? ఊరి వేసేవారా?
ఇంకా ఆ తర్వాత మనకు తెలియదు.
ఊరి వేసేవారా?
అది తర్వాత తర్వాత వచ్చినాయి.
అమోనియా అంటే ముందు వచ్చిందే. అమోనియా వేసేవారు. ఎకరానికి ఎన్ని బస్తాలు పండించేవారు? ఎకరానికి
ఎకరానికి 10 బస్తాలు పండించేవారు వెనక.
చూడండి, ఎకరానికి 10 బస్తాలు పండిస్తే ఇప్పుడు రైతు ఏం తింటాడు చెప్పండి? అంటే ఇప్పుడు బత్తా వచ్చి 1000 రూపాయలు అనుకుందామండి, 10,000 అట. సిత్తే 30,000 తీసుకుంటున్నారు. అయితే పండించడానికి రైతు ఏం తింటాడో? కొంచానికే బస్తా. అమ్మో, అలా పండించి తిన్న ధాన్యం బలంగా ఉండేది. ఇప్పుడు ధాన్యం ఇలా చేయబట్టే మనకి ఇన్ని రోగాలు అయితే వస్తున్నాయి. అమ్మకి కూడా తెలియదటండి, చెక్క వేసేవారట, గానుగు చెక్కలా ఉండేదట, దంచి వేసేవారట. అయితే తనకే కూడా ఊహ ఎరగని వయసులోనన్నమాట. అయితే అది మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్లో చెప్పండి, మీ పెద్దవాళ్ళని అడిగన్నా చెప్పండి. మరి అమ్మకు కూడా తెలియదట. మాకు అమ్మ తప్ప మరి ఎవరో పెద్దవాళ్ళు అయితే వెనకాల ఎవరో లేరండి. గానుగు చెక్కలా ఉండేదట, దంచి వేసేవారట. మరి బియ్యం ఎలా ఆడించేవారు?
బియ్యం బాలింతరాలకైతే
చిన్న మిల్లుల్లో ఆడిచేవారు. దంచి బియ్యం, దంపుడు బియ్యమే.
దంపుడు బియ్యం. నువ్వు దంపుడు బియ్యం తిన్నావా?
10 కొంచెం 10 కొంచాలు వాయెట్టి దంపించేది మా అమ్మ.
మనుషులు నెట్టి అది ఇంట్లో దంపు ఎవరన్నా ఉంటే దంచేవారు. మరి చిన్న మిల్లులు వచ్చాయా నువ్వు ఎరుగున్నాకనే?
చిన్న మిల్లులే, పెద్ద మిల్లులు లేవు.
దాని నిండా ధాన్యం అది వచ్చేసేది ఇదివరక కదా, నూకలు ధాన్యం వచ్చేది. పొట్టు తక్కువ పట్టేవారు. తెల్లగా ఉండేవి కాదు బియ్యం, కొంచెం రంగుగా ఉండేవి కదా. అదండి. మనం ఇప్పుడైతేనండి పాలిష్ పట్టి చక్కగా మెరుపులు చేసి ఇక్కడ ఉన్నాయి కొయ్యిలా వచ్చి పడుతున్నారు మన వాళ్ళకి. మనం అన్నీ కూడానండి వెనక్కి వెళ్ళిపోవాలండి, వెనక్కి వెళ్ళిపోతే కుదరదు.
ఇచ్చేవారు.
పైర్లు వేసేవారు,
పైర్లు అయిపోయాక దాళా ఓడ్చేవారు.
దాల్వా ఊడ్చేవారు. అప్పుడు 2 పంటలు పండించేవారటండి. ఒక సంవత్సరం ఉంటే ఇంకో సంవత్సరం ఉండేవి కాదట. ఓ సంవత్సరం అపరాలు వేసుకుంటే ఒక సంవత్సరం దాల్వా వేసేవారట. దాల్వా అంటే అండి తొలకరి అంటేనేమో మొదట వర్షాలు రాగానే వేసిన పంటని తొలకరి అంటారు. రెండోసారి వేసిన పంటని దాల్వా అంటారు. అలా దాల్వా వేసిన రోజుని అపరాలు వేసేవారు కాదు, లేదంటే అపరాలు వేసేవారు. అంటే మినుములు, పెసలు, నువ్వులు. మీ అమ్మమ్మ వాళ్ళ తోటలో ఎక్కువ నువ్వులును పెసలు వేసేవారా? మినుములు,
మినువులు, పెసలు, పిల్లి పెసలు.
పిల్లి పెసరు అయితే ఆ చేనుకి దుక్కు దున్నేసుకుంటానికే పిల్లి పెసరు. చేను ఎప్పుడైనా బలంగా లేనప్పుడు పిల్లి పెసరు అంటే అండి చిన్న చిన్న గింజ ఉంటుంది.
కాయ కోసేసి ఒక రొట్ట దున్నేసేవారు.
కాయ కోసుకునేవారా? అవి ఏం చేసేవారు మరి? కాయల్ని విత్తనాలుగా దాచుకుని ఆ రొట్ట దమ్ము చేసేసేవారు.
విత్తనాలకే.
దమ్ము చేసి అలా చేస్తే ఏమవుతుంది, పంట ఎక్కువ బాగా పండుతానికా, బలానికి, రొట్ట బలానికి.
రొట్ట బలం.
ఇప్పుడు నేను అదే చేస్తున్నానమ్మా. ఏం చేస్తున్నానంటే మా తోటలో ఉన్న కలుపుగడ్డ అంతా తీసేస్తున్నాను, ఒక కుండీలు వేసేస్తున్నాను అంతే. ఇక్కడ కొత్త మొక్కలు వేశాను కదండి, ఇక్కడ కూడా కనకాంబరాలు అయితే ఉన్నాయి. ఇవి కూడా కోసేద్దాము. మనీ వర్షం వచ్చేలాగుంది. వర్షం వస్తే మాత్రం కనకాంబరాలు అయితే పాడైపోతాయండి. మనకే కనకాంబరాల పిల్లలైతే ఇప్పుడు ఎవరో పెట్టుకోవట్లేదు. ఎన్ని పువ్వులు వచ్చాయి చూసారా. ఇప్పుడు మనకి 2 మొక్కలు ఎగస్ట్రా వచ్చాయి, ఇంకా పువ్వులు పెరుగుతాయి మనకి. ఇది చిన్న కొమ్మ వేస్తే వచ్చేస్తుందండి. కొమ్మలతో నాటేసుకుంటే మనకి ఎప్పుడు తోటలో పువ్వులు ఉంటాయి. పాదు చూస్తే కొంచెం ఉంది కదండి, ఈ పాదుని చిక్కుడుకాయలు చూడండి ఎన్ని ఉన్నాయో. నీకు ఎందుకు, అందుకే నేను నిన్ను తీసేసి బయట పాడేశాను, ఇలా గీసుకుంటావనే.
మా రేగి చెట్టు అండి, నన్ను ఎప్పుడు కూడా పైసం కట్టుకునేలా లాగుతూ ఉంటుంది. అందుకే కోపం వచ్చి ఒకసారి అయితే తీసి బత్తాయి చెట్టులో పాడేశాను. పాడేశాక మరి దానికి అదే ఏపుగా పెరగటం చూసి మనసొప్పక మనీ కుండీలు వేసాను. ఇప్పుడు కూడా నా చీర అయితే పట్టుకుని లాగుతుంది. అందుకే చెప్తున్నాను. ఈ పాదు చూడండి, ఈ పాదుని చూస్తే పూత లేదు, ఆకు లేదు, కాయలు చూడండి ఎన్ని కాయలు అయినాయో. నేను వీడియో తీయటానికి కుదరదని కొన్ని కాయలు అయితే కోసేసాను. ఒకే పాదుకి ఎన్ని వచ్చినాయో చూడండి. ఇది హైబ్రిడ్ పాదు అండి. మనం కూరకే తీసుకుంటాం కదా, కొంటాం కదా ఆ విత్తనాలనండి. ఆ విత్తనాలను ఎండబెట్టుకుని వేసిన చిక్కుడుకాయలు చూసారా ఎన్ని కాయలు వచ్చాయో. చూసారా ఎన్ని కాయలు వచ్చాయో. టమాటాలు అయితే చెట్టు కోసానండి, ఇంకా ఉన్నాయి చూద్దాం రండి. ఇదిగోనండి ఎంత చక్కగా పండి మంచి రంగు అయితే వచ్చాయో. చాలామంది టమాటాలు రంగు రావటం లేదు ఏంటమ్మా అని అడుగుతున్నారండి. మనం చేపలతో చేసిన చెంకులు అన్నీ ఉంటాయి కదండి, వాటితో చేసిన కంపోస్ట్ కానీ లేదా కోడిగుడ్డు పెంకులతో చేసిన కంపోస్ట్ కానీ ఇవ్వండి. ఈ రెండు ఏవి ఇచ్చినా సరే చక్కగా మన మొక్కలకి ఇలాంటి రంగు అయితే వస్తుంది. చూసారా ఎంత బాగున్నాయో. నాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు కొన్ని కోసేసుకుని వెళ్ళిపోయి వంట చేసుకోవటం అలవాటండి మీకు. అందుకే కొన్ని నేను వీడియోల్లో చూపించడం నాకు జరగదు, ఏమీ అనుకోకండి. ఏం వండుతానో నాకే తెలియదు, ఆ క్షణాన్ని వచ్చి కోసుకుని వెళ్ళిపోతూ ఉంటాను. మనకి దానికదే వచ్చిన మొక్క చక్కటి కాయలు అయితే కాసిందండి. మన తోటలో చాలా ఉన్నవి. మనకి కోసేసి కూడా 2 కాయలు అయితే కోసానండి, ఇంట్లో ఉన్నాయి. చూసారా ఎంత బాగున్నాయో. వేసవికాలం మనం టమాటాలు పెంచొచ్చా అని అడిగారండి. ఇదిగో చూసారా, నేను ఇక్కడ పందిట్లో పెట్టానండి. ఇదిగోండి పొట్లపాదు, పొట్లకాయ చూసారా. ఈ పొట్లపాదు దగ్గర కింద నేను పెట్టాను టమాటాలు, ఎంత బాగా వచ్చాయో చూసారా. మనం ఇది వేసవి కాదమ్మా అని వీటిని మైమర్పించి కాయించాలి. మనం చక్కగా వేసవిలో కూడా మనం ఇలా కాయలనైతే కాయించుకోవచ్చండి. టమాటాలని కాస్త నీడలో పెట్టుకోవాలి. ఇవన్నీ కూడానండి పందిట్లోకి అయితే తెచ్చేసుకున్నాను, చక్కగా మనకి కాస్తూ ఉంటాయి. నేను ఎక్కడికి వెళ్ళినా ఒక రొట్టె కాల్ చేసి అట్టుకుని వెళ్ళిపోయేవారా?
రొట్టు నిప్పులేసి రొట్టు కాల్చేవారు.
మరి ఆ రొట్టెలోకి నంజు
అప్పుల్లో చట్నీలు అవి ఇవి లేవు కదా, రుబ్బుకోలేక ఉట్టియే తినేసేవాళ్ళం.
ఉట్టినే? ఓయమ్మోయ్.
అప్పుడు ఏంటి ఇప్పుడు రుబ్బుకోలే, రుబ్బురోళ్ళు అప్పుడు.
రుబ్బు రోట్లో రుబ్బి చిన్న చిన్న
రుబ్బులేక రుబ్బుకోలేక తినేసేవాళ్ళం. వరినూక ఉప్మా చేసేవారు, గోధుమ నూక ఉప్మా.
వరినూక ఉప్మా, ఇదిగోనండి మన పువ్వులు. ఇది ఒక రకమైన కనకాంబరం చెట్టు. ఈ పువ్వులు అంత అందం అనిపించలేదండి, ఇవి మాత్రం బాగున్నాయి. మీకు చుట్టాలు వస్తే వంటలు ఎన్ని మీద ఉండేవారమ్మా?
కట్లు పొయ్యి.
కర్రల పొయ్యా? మరి వద్ద జనం వస్తే అలాగేనా అదేనా?
మొత్తం అదే ఎక్కడ.
గ్యాస్ లేదు. అమ్మో. మరి సాయంకాలం ఎప్పుడైనా చీకటిని ఎవరైనా చుట్టాలు అది వస్తే?
చీకటి వస్తే అప్పుడు ఆ దీపాలే, లైట్లు కూడా లేవు, కరెంటు.
కరెంట్ లేదు. నాకే నా చిన్నతనాన్నే కరెంట్ లేదు మనకి చాలా. నేను ఎరుగున్న వయసులో వేయించారు కరెంటే కదా కదా, నాకు ఆ మాట మర్చిపోయాను. ఆ చీకట్లోనే వండుతాం ఎవరైనా వస్తేనే.
దీపాలు ఎట్టి వండేస్తామే,
అమ్మో, అందుకనే మా అందరికీ కళ్ళు బాగా కనపడి ఇప్పుడు మాకు ఇన్ని లైట్లు ఉన్నా కళ్ళు అంతలేదు. మరి ఏదైనా కబురు చెప్పాలంటే ఎవరో ఒకరు వచ్చి చెప్పేవారా మీకు? ఫోన్లు లేవు కదా అప్పుడు.
ఫోన్లు లేవు, ఉత్తరం.
మరి కబురు ఉత్తరమా? మరి అర్జెంటుగా చెప్పాలంటే టెలిగ్రామా?
మనిషి వచ్చేవారు.
మనిషి వచ్చేవారా?
టెలిగ్రామ్లు అవి ఏమన్నా
మనిషి వచ్చేవారా?
మనిషి వచ్చి చెప్పు.
సైకిల్ మీద బస్సు మీద?
బళ్ళు కూడా లేవు అప్పుడు, సైకిల్ మీద వచ్చి చెప్పేవారు.
సైకిల్లా?
చచ్చిపోయిన కబురు, చచ్చిపోయిన కబురు ఇవాళ వస్తే మనిషిని తీసుకెళ్ళిపోయేవారు. వెళ్ళినప్పటికి
ఎక్కడికి వెళ్ళినా అర్జెంటుగా వెళ్ళాలంటే మనిషి వెళ్ళేవారు, ఆలస్యంగా అయితేనే ఉత్తరం వేసేవారు.
మనిషి వెళ్ళేవారు, ఉత్తరం వేసేవారు.
వామ్మో, మేమైతే అరగంటలో అందరికీ ఫోన్లు చేసేస్తున్నాం.
3 రోజులకి వెళ్ళి వచ్చేది.
పెళ్ళి కబురు కూడా ఫోన్లోనే చెప్పేస్తున్నాం.
పెళ్ళి కబుర్లో మనిషి వెళ్తామే. ఉత్తరం 3 రోజులకి అందేది.
ఉత్తరాలు వేసి ఉత్తరాలతో కబుర్లు చెప్పేవారు అప్పుడు. మరి చదువుకుండే వాళ్ళు ఉన్నారు కదా, ఉత్తరం రాయాలంటే ఎవరు రాసేవారు మరి?
ఎవరు చదువుకున్న వాళ్ళు రాసేవారు.
దానికి వెళ్ళి రాయించుకునేవారా? అమ్మ బాగుంది. నా చిన్నతనాన్ని కూడా కరెంట్లు నేను ఊహ ఎరిగినప్పటికీ ఒక్కరికో ఇద్దరికో అలాగ ఉండేవి. మన ఈదిలో కూడా మన ఇల్లు మన పెద్దమ్మ వాళ్ళ ఇల్లు ఉండేది కోసమే ఇద్దరికే ఉండేది. తర్వాత తర్వాత ఎంచుకున్నారు అందరూ. కరెంట్ లేని ఇల్లు మేమైతే ఒక అరగంట లేకపోతే కలకల కలకలలు ఆడిపోతాం అన్నమాట. మా తోటలోకి వస్తాను నేను, సెల్ ఫోన్ అట్టుకుని వస్తాను. ఎందుకంటే కరెంటు సడన్గా కరెంట్ పోయిందంటే నాకు భయం.
మరి కరెంటు
సెల్ ఫోన్ అట్టుకుని ఆ లైట్ వేసుకుంటాను అన్నమాట. అంత భయం నిజంగా. కరెంట్ లేకుండా ఎలాగున్నారమ్మా బాబు. అప్పుడు టీవీలు లేవు.
టీవీలు లేవు, గుడ్డీలు లేవు, రేడియో పెట్టుకుంటామే.
రేడియోయా? రేడియో ఎలా పలికిది?
బ్యాటరీలు.
బ్యాటరీలా? అవునా అవునా. మనమైతే చిక్కుడుకాయలు వండేద్దాం, టమాటా వేసి ఇవాళ.
రూపాయిన్నర, 2 రూపాయలు
సైకిల్ అద్దెకిచ్చేవారా?
ఇచ్చేవారు. సైకిల్ షాప్ వాళ్ళు ఇచ్చేవారు.
మరి ఉత్తప్పుడు ఇంటికాడ మరి ఎక్కడికైనా పొలం వెళ్ళాలంటే నడిచేనా?
నడిచిపోయేవారు.
ఆహా, వాకింగ్ బాగా జరిగేదండి. ఇప్పుడు మనకేమో వాకింగ్ లేకే మన బాడీలు ఇలా అయిపోయినాయి. వ్యవసాయం పనులు కూడా ప్రతి ఒక్కరు చేసుకునేవారు. కాస్త కోస్త వ్యవసాయం ఉండేది.
ఏ ఊరన్నా వెళ్ళా
ఎన్ని ఆవులు గేదెలు ఉన్నాయా అమ్మమ్మ వాళ్ళకి?
ఒక ఆవు ఉండేది. తర్వాత ఇప్పుడు ఆవును అమ్మేసి గేదెని కొన్నారు.
పాలు వెన్నపూస ఇవన్నీ మీరు ఇంట్లోనే చేసుకునేవారు.
ఇంట్లోనే చేసుకునేవాళ్ళం. అనిపొస్తుంది అమ్మేవారు.
అన్నీ అమ్మేవారు. మనకే ఆవు నేను పుట్టకముందే ఆవును కొన్నారు కదా.
అవును, ఆవే. తర్వాత గేదె.
ఫస్ట్ ఆవును కొన్నారా నాన్న? తర్వాత
రెండు ఆవును కొన్నాక మళ్ళీ ఇంకొక ఆవును కొన్నారు.
2 ఆవులుండియా?
అమ్మ తర్వాత గేదెని కొన్నారు.
2 ఆవుల్ని ఆవు పాలు తాగేవారు కదా. ఆవు పాలు తాగేవారా మరి? నేను ఎరగను ఆవును ఉంటాం.
నువ్వు
నాకు తెలియదు ఆవు, గేదెలే తెలుసు నాకు. ఈ గేదెలు ఉండటం గురించి అండి నాకు మొక్కలు పెంచుకోవటానికి కుదిరేది కాదండి. అమ్మనేమో రోజు నేను గులాబీ మొక్కలు కొనమని పేసి పెట్టేదాన్ని. అమ్మ నీకు గుర్తుందా కరివేరు చెట్టు కొన్నావా నేను గులాబీ మొక్కలు కొనమంటేని, గుర్తుందా నీకు? నేను అదే మొక్కను కొనుక్కున్నాను అమ్మ, ఇప్పుడు వేసాను, అదిగో అక్కడ ఉంది ముద్ద పువ్వు పోతుంది. అప్పుడు నువ్వు కొన్నావు కదా. నేనేం చేసేదానంటే నీకు కూడా తెలీదు, మేక మనకు మేక ఉండేది అప్పటికి, ఆ చెట్టు కొనేటప్పటికి ఆ మేక గొద్దులు ఒక్కోటి ఒక్కోటి ఏరుకుని చేతిలోకి పచ్చి మంచిగా అందంగా ఉన్న ఏరుకుని అటుకెళ్ళి ఆ మొక్కకి వేసేదాన్ని నేను. నీకు తెలదాం.
అంటే మేక ఎలాగ వస్తుందంటే ఇప్పుడు పండగ వచ్చిందనుకో,
మేకపోతే వేసేవారు అమ్మవారికి.
అమ్మవారికి మేకపోతే నాకు
అదే చెప్పాను మొన్న మనోళ్ళకి. నేను అలా అలాగనలేదు.
పెంచేవాళ్ళం అన్నమాట.
నేను ఏమన్నానంటే అమ్మవార్లకి ఏదన్నానే బోరు సంబంధించి మొక్కుకునేవారు అనుకున్నాను. కాదు కాదు, పండక్కే అమ్మవారికి వేయటానికి ముందుగానే ఒక నెల 2 నెలలు ముందు కొని వాటిని జాగ్రత్తగా ఇంట్లో మేపి అప్పుడు అమ్మవారికి బలిచ్చేవారటండి. పాపం మేక కదా. అలా మాకు ఎప్పుడు పండగ ముందు మేక అయితే ఉండేదండి.
బాయ్.
చిన్నతనం, మా అమ్మ వాళ్ళ చిన్నతనంలో ఇప్పుడు టెర్రస్ గార్డెన్లో ఎలాగైతే పండించుకుంటున్నామో అదే మాదిరిగా మన వాళ్ళు పండించుకునేవారటండి. కానీ అది మనకు తెలియదు. మీలో ఎవరైనా పెద్దవారుంటే అసలు పూర్వం ఎలాంటి పంటలు పండించుకునేవారో అడగండి. ఎకరానికి 60 బస్తాలు కూడా పండించుకున్న వాళ్ళు ఉన్నారండి. 10 బస్తాలు పండించేవారట. విన్నారు కదా, అమ్మ వయసు కొంచెం చిన్నగా వచ్చింది, దగ్గర దగ్గర 80 సంవత్సరాలండి తను.
మొన్నటి వరకు బాగానే ఉండేది, ఈ మధ్యలో తనకు కొంచెం ఆరోగ్యం బాగాలేదు. ఎంత చక్కగా దంపుడు బియ్యం తినేవారటండి. మేము పుట్టిన సమయంలో అమ్మ దంపుడు బియ్యం తినేదట. బాలింతరాలు అప్పుడట ఇంట్లో దంచినవే పెట్టేవారట బాలింతరాలకే. ఎప్పుడు సంవత్సరం నాడి వడ్లు అలా పెంచి పెద్ద చేసిన పిల్లలు ఎంత ఆరోగ్యమో కదండి. ఇప్పుడు మన పిల్లలు ఎంత తొందరగా పెరగపోవటం ఇవన్నీ కూడానండి చాలా దారుణమండి. మనం ప్రతి ఒక్కరం వెనక్కి వెళ్దాం. పెద్దవారు పూర్వం ఎలా పండించారో కనుక్కోండి, లేదా ఈ రోజుల్లో మాలాంటి వాళ్ళు ఎలాగో ఉన్నాం, చక్కగా ఉన్నంతలోనే పండించండి. అలానే డాబాయే ఉండాలి, టెర్రసే ఉండాలి అని అనుకోకండి. మన ఇంటి ముందు చిన్న చోటున్న బోలెడన్ని కూరగాయల్ని పండించుకోవచ్చు. నేను ఒక వీడియో చేస్తానండి, మా పెరటి ఎంత ఉందో, నేనేం పండించుకుంటున్నానో మీకు వీడియో చెప్తాను. ఇలా మన ఇంటి అవసరానికి మనకి కావలసినవే పండించుకుందాం. ఎంత దారుణంగా ఇదివరకు 100 మందిలో ఒకరికి ఉండేదండి క్యాన్సర్, ఇప్పుడు 10 మందిలో ఒకరికి ఉంటుందండి. చాలా బాధాకరమైన విషయం కదా ఇది. అందరూ తెలుసుకొని ఎంతో కొంత పంట పండించుకోవాలని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నానండి. ఇదేనండి ఇవాళ వీడియో. చూసారా, నాకు ఇవాళ కావాల్సినవి మాత్రమే కోసుకున్నాను, రేపు కావాల్సినవి రేపు కోసుకుంటాను. ఇవాళ నేను చిక్కుడుకాయ టమాటా వండుతానండి, తర్వాత టమాటా పప్పు వండుతాను. అలానే బుట్టడ పూలు అయినాయండి. ఇంతకంటే ఇంకేం కావాలండి మనకి. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్ వస్తుంది, ముందుగా మీరే చూడొచ్చు. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ ఈ పువ్వులు మీకే తల్లి. Bye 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 bye.